సార్, ప్రస్తుత రాజకీయాలన్నీ చూస్తూ వస్తున్నాం. మరి ప్రతిపక్ష హోదా కూడా తక్కని వైసీపీ వాళ్ళు ఉచిత ఉసుక అనేది సాధ్యం కాదు అనేసి కామెంట్స్ చేయడం జరుగుతుంది. మరి మీరు దీని గురించి మీరేం మాట్లాడతారు?
తప్పనిసరిగా సాధ్యం అవుతుందండి ఇది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి కొత్తగా ప్రభుత్వం ఏర్పాటైంది. ఆ ప్రభుత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఇది. నారా Chandrababu Naidu గారు, Pawan Kalyan గారు, బీజేపీ, ఈ ముగ్గురు కూడా సమర్థవంతమైనటువంటి నాయకులు. తప్పనిసరిగా దీన్ని అమలు చేస్తారు. దానికి ఒక సింపుల్ లాజిక్ అండి. అదేంటంటే ఇప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకను అక్రమంగా కర్ణాటకకు, తెలంగాణకు, వివిధ రాష్ట్రాలకు అక్రమ ఇసుకను తరలించింది. దాన్ని ఈ సమర్థవంతమైనటువంటి నాయకుడైన chandrababu గారు సమర్థవంతమైనటువంటి అధికారులు నియమించి దాన్ని ఖచ్చితంగా అరికడతాడు. అదే సింపుల్ లాజిక్, అది అరికడతాడు, ఆ ఇసుక సరిపోతుందండి.
అంటే మరి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని తీసుకెళ్లి తెలంగాణకి తాకట్టు పెట్టాడు, రేవంత్ రెడ్డికి తాకట్టు పెట్టాడు అనేసి వైసీపీ వాళ్ళు కామెంట్ చేయడం జరుగుతుంది.
ఏమండి, తెలుగు రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి రాష్ట్రాల యొక్క ప్రయోజనాల గురించి, పక్కన ఉన్నటువంటి రాష్ట్ర ప్రయోజనాల గురించి, మన రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏ ముఖ్యమంత్రి అయినా సరే పరస్పర చర్యలు జరుపుకోవడం జరుగుతుంది, చర్చలు జరుపుకోవడం జరుగుతుంది. మరి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన మరి ఎన్నోసార్లు ఆయనతో మాట్లాడారు. అంత మాత్రాన తాకట్టు పెట్టడమా?
సార్, ఫైనల్గా ఉచిత ఉసుక అనేది అసలు సాధ్యమైన పని అని మీరు నమ్ముతున్నారు?
ఎస్, ఖచ్చితంగా ఖచ్చితంగా. ఇందాకే చెప్పాను, సమర్థవంతమైన నాయకుడు, విజన్ కలిగినటువంటి నాయకుడు chandrababu గారు. ఆ విజన్ తోటే ఆయన ఈ ఇసుకని ఏదైతే అక్రమ ఇసుక రవాణా ఉందో దాన్ని మొట్టమొదటగా దాన్ని అరికట్టడానికి సమర్థవంతమైనటువంటి ప్రభుత్వ అధికారులు నియమించారు. తప్పనిసరిగా ప్రభుత్వ అధికారులు కలిసి ఆ ఇసుకని ఏ విధంగా ఉచిత ఇసుక అమలు చేయాలో ఒక విజన్ ఉంది, ఖచ్చితంగా అమలు చేసి తీరుతారు. అందుకే ప్రజలు కూడా నమ్మారు కాబట్టే భారీ మెజార్టీని ఇచ్చారు. అంతేకాకుండా ఈ ఇసుక ఎప్పుడైతే ఫ్రీ అని ప్రకటించారో భవన కార్మికుల కళ్ళల్లో ఆనందాన్ని చూడలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో చూసాం.
అంటే మేము ప్రజల్లోకి వస్తాం, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తాం అనేసి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సందర్భాల్లో మాట్లాడటం జరిగింది ఓడిపోయిన తర్వాత.
అసలు సమస్యలు ఏమండి ఆయన పోరాటానికి? ఆయన అధికారం కోసం ఆయన పోరాటం తప్ప ప్రజా సమస్యలు అనేవి ఏం లేవు. ఆయన కేసుల గురించి ఆ తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేయడం తప్పితే అంతకంటే ప్రజల సమస్యలు లేవండి.
ఓకే.
chandrababu గారి ప్రభుత్వం ప్రజల సమస్యలు రావు.